ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈ సాయంత్రం పూట మనము చక్కగా ముప్పైవ శ్లోకము అంటే ప్రథమ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో మనకు ముప్పైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. ముందు శ్లోకాన్ని చదువుదాం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వచ్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. అంటే దీని అర్థము ఏంటి అంటే, గాండీవము చేతి నుండి జారిపోతున్నది కృష్ణ, చర్మం కాలిపోతుంది, నిలబడలేకపోతున్నాను, నా తల తిరుగుతుంది అంటున్నాడు అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితోని. ఎందుకు నిస్సత్తు అయిపోయింది? ఇక్కడ హస్తాత్ కొన్ని అర్థాలు కూడా తెలుసుకుందామండి. హస్తాత్ అంటే చేతి నుండి అనమాట. గాండీవం అంటే గాండీవం అనేది ఒక అస్త్రం, అది అర్జునుడి దగ్గర మాత్రమే ఉంటుంది. సంప్రతే అంటే జారిపోతుంది. త్వచ ఏవ అంటే చర్మం కూడా మండిపోతుంది. పరిదహ్యతే దహ్య దహించుకుపోతుంది అంటే ఒళ్ళు మండుతుంది అంటాం కదా, అలా చర్మము మండుతుంది అంటున్నాడు అర్జునుడు. మరి అవస్థాతుంచ నిలబడుటకు కూడా శక్తి లేదు. మనము ఏవైనా వినకూడని మాటలు విన్నప్పుడు నిలబడలేకపోతాము, ఎక్కడుంటే అక్కడే కూలబడిపోతాము, నిట్ట నిలువుగా కూలిపోయాడు అంటాం. ఎందుకు అంటే దానికి తట్టుకోలేక వాళ్ళకు ఉన్న శక్తిని కోల్పోయి ఆ నిమిషంలోనే అలా కూర్చుండిపోతారనమాట. ఆ విధంగా అర్జునుడు కూడా అసలు ఎంతో ఉత్సాహంగా బయలుదేరిన అర్జునుడు ఈ విధంగా ఎప్పుడైతే స్వజనాలు స్వబంధువులను చూసిండో, అయ్యో వీళ్లతోనా నేను యుద్ధం చేయవలసింది, వీళ్ళేనా నాకు శత్రువులు, నేను ఇంతగా ప్రేమించే నా జనాలనే నేను సంహరించాలా అనే ఆలోచన ఎప్పుడొచ్చిందో అప్పుడు వెంటనే తను కుంగిపోతూ ఉన్నాడు. తనలో తను శక్తి లేకుండా ఉన్నాను, ఇంకా తట్టుకోలేక కృష్ణుడికి చెప్తూ ఉన్నాడు, ఇలా ఉంది నా పరిస్థితి అని. నా శక్నోమి, శక్తి లేకుండా ఉన్నాను, ఉన్నదంతా దిగజారిపోయిండు.
మరి నా యొక్క మనస్సు భ్రమతీవ అంటే భ్రమించినట్లుంది, అంటే అసలు ఏమీ తెలియకుండా ఉందట, తల తిరిగిపోతుంది. అసలు ఇది కళ నిజమా మనకు అర్థం కాదు ఒక్కొక్కసారి. అంటే ఎప్పుడు అవుతుంది ఇటువంటి పరిస్థితి? మనం అనుకోని కలలో కూడా ఊహించనటువంటి పరిస్థితులు మనకు ఒక్కొక్కసారి ఎదురవుతాయి. ఎదురవుతూ ఉన్నప్పుడు అసలు మనం ఇక్కడనే ఉన్నామా, అసలు ఇలా ఎందుకు జరిగింది, ఇది నిజమేనా కలనా, ఇదంతా ఏంటి అనేది మనకేమీ అర్థం కాదు. అలా ఉంటుంది ఆ పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ అర్జునుడు కూడా యుద్ధం చేయాలి యుద్ధం చేయాలి అంటే ఎంతసేపు మనకి దుర్యోధనుడు చెడు బుద్ధి ఉంది కాబట్టి వాడితో యుద్ధం చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. కానీ అతనికి సహాయకులుగా వచ్చే బృందం అంతా కూడా మళ్ళీ మనకు చుట్టాలే కదా. ఆయనెవరు? ఆయన పెద్దనాన్న కొడుకే కదా. మరి పెద్దనాన్న కొడుకు అయినప్పుడు పాలోళ్ళు అయినప్పుడు వాళ్లకు వీళ్లకు అందరికీ కామన్ చుట్టాలు ఉంటారు కదా. చదువుకున్నది ఒకటే స్కూలు, ద్రోణాచార్యుడి దగ్గరే. మరి అట్లాంటప్పుడు ఒకటే గురువు. కానీ రాజగురువు కాబట్టి రాజుకు అండగా నిలబడాలి, అది ధర్మము, రాజధర్మం. కాబట్టి ద్రోణాచార్యుడు రాజుకు అండగా నిలబడ్డాడు. అది అధర్మం అని తెలిసినా కూడా రాజుకు అండగా ఉండవలసిన బాధ్యత వాళ్ళది కాబట్టి దేశం కోసం వాళ్ళు ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఆ రాజు వెంబడి నడుస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రేమ ఎవరి మీద ఉండొచ్చు, కానీ అక్కడ రాజధర్మం అనేది వాళ్ళు నిర్వర్తించడం వల్ల వాళ్ళు అక్కడే ఉండి మరి అర్జునుడికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. ఇది అర్జునుడు ఊహించుకుని తట్టుకోలేకపోతున్నాడు అనమాట. యుద్ధం యుద్ధం అంటే కర్ణుడు ఈ కౌరవులు వంద మంది ఏముంది, ఐదు నిమిషాల్లో వీళ్ళని కొట్టి పడేస్తా నేను అని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా ఎగిరి ఎగురుకుంటూ వచ్చినట్టుగా వచ్చాడు. వచ్చి అరే ఇంత పెద్ద సైన్యం ఉందేంటి, ఇంత పెద్ద సైన్యం ఉంది అంటే ఎంతోమంది సహాయకులుగా వచ్చిండ్రు కదా, మరి వాళ్ళందరి ఫేసులు చూద్దాం, మరి అసలు ఎవరు ఇటువంటి చెడ్డవాడికి మేలు కోరి సహాయం చేసేవాళ్ళు ఎవరో చూస్తా, పద కృష్ణ నన్ను తీసుకువెళ్ళు అని అన్నప్పుడు ఉన్న ఎంత ధైర్యం ఉందో ఇప్పుడు అంత శక్తిహీనుడుగా మారిపోయిండు. ఎప్పుడైతే అక్కడున్న వాళ్ళందరూ కూడా నా సొంత వాళ్ళు, నా వాళ్ళు అన్నప్పుడు తను చేతిలో ఉన్న ఆయుధం గాండీవము జారిపోయింది, ఎత్తలేకపోతూ ఉన్నాడు. చూడండి, మనకు మనసు బాగాలేనప్పుడు మనం ఏం పని చేయలేం. మనసు అన్నిటినీ కంట్రోల్ చేస్తుంది, బంధించి వేస్తుంది. ఇక్కడ మమత అనే మమకారము అనేదానికి బందీ అయిపోయాడు అర్జునుడు. అందుకని తీవ్రంగా విచారిస్తూ కుంగిపోతూ ఉన్నాడు. అదే విషయాన్ని కృష్ణ భగవానుడికి తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే అట్లాంటప్పుడు కూడా మనం ఎంత స్ట్రాంగ్ ఉండాలో తెలుసుకోవాలంటే ఈ గీతాచార్యుడు చెప్పిన ఉపదేశాన్ని మనం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతే కదండి, ఇవన్నీ కూడా మన ఇళ్ళలో జరిగేవే. ఇక్కడ ఒక రాజు, వంద మంది కౌరవులు, పాండవులు అంటే మన ఇంట్లో కూడా అన్నదమ్ములు ఉంటారు. ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, కానీ సన్నివేశాలు అవే. మేనమామలు, మేనత్తలు, బాబాయిలు వీళ్ళే కదా ఉండేది. మనకు రాజ్యాలు లేకపోయినా మనకు బంధుత్వాల వల్ల కూడా మనము ఇటువంటివి ఎదురుపడుతూ ఉంటాయి. ఉన్న కొద్దిపాటి ఆస్తిపాస్తుల విషయంలో కూడా ఇలాంటి సిచ్యుయేషన్లే వస్తూ ఉంటాయి మన జీవితంలో. మన వాళ్ళే మనకు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. మరి ఏంటి, అయ్యో మా శత్రువులు మన వాళ్ళే చేస్తున్నారు అని చెప్పేసి మనం ఏమనుకుంటామండి, పోనీ వాడి పాపం వాడే అనుభవిస్తాడు, ఏం చేస్తాము అని అంటాం. అంటే వాళ్ళు ఏమంటారు, మరి మనం అసమర్థులం కాబట్టి మనం ఏం చేయలేము, భగవంతుడే చూసుకుంటాడు అంటాము. కానీ ఇక్కడ ఒక పెద్ద దేశము, రాజ్యానికి రాజు మంచివాడు కాకుంటే ఆ రాజ్యం అంతా అలకలోలముగా ఉంటుంది. రాజు అధర్మ పాలకుడైతే దాని ప్రభావము ప్రజల మీద కూడా ఉంటుంది. దాన్ని ఎంత మాత్రము సహించకూడదు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు చక్కగా పరిపాలిస్తూ ఉంటే, ఒక ముఖ్యమంత్రి, ఆ రాష్ట్రం అంతా మంచిగా అభివృద్ధి పదంలో ఉంటుంది. తన కింద ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా పనిచేసినప్పుడు ఆయన చేసింది కూడా ఫలితం ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరైనా ఒక అధికారి తప్పుగా చేసినప్పుడు దాని ప్రభావం ఎవరి మీద పడుతుందండి? ఒక జిల్లా కలెక్టర్ ఉన్నాడు, ఆ కలెక్టర్ సరిగా నిర్వహించకపోతే ఏమవుతుంది? ఆ జిల్లా వెనుకబడిపోతుంది, అంతే కదండి. ఇక్కడ మరి రాజు ఆ విధంగా ఉండకూడదు, అధర్మంగా. ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు అవకాశం ఇచ్చారు మారడానికి, కానీ మారడం లేదు. బుద్ధి చెప్పేంత చెప్తారు, చెప్పినా కూడా వినకపోతే తన వాళ్ళైనా పరవాళ్ళైనా వాళ్ళని చక్కదిద్దవలసిన అవసరం ఉంది అని మనకు తెలుసుకోలేకపోతాం.
మరి ఈ విధంగానే మమకారంతో మనము బాధపడుతూ ఉంటాము. ఏమంటామే, సొంతగా కడుపున పుట్టిన బిడ్డలు ఈ విధంగా గొడవలు పడుతూ ఉంటే వాళ్ళని సవరించలేక, ఒకరి దిక్కు మాట్లాడలేక ఎంతో అవస్థ పడుతూ ఉంటారు తల్లిదండ్రులు పెద్దతనంలో ముసలి వాళ్ళు అయ్యి కదండి. మరి ఇవన్నీ కూడా మనము అనుభవిస్తున్న వాటినే ఇక్కడ భారతంలో వీళ్ళు అనుభవిస్తున్నవి అవి ఒకటే. ఏ ఏ యుగమైనా కూడా మానవులకు వచ్చే సమస్యలు ఇటువంటివే ఉంటాయి. కాబట్టే దాని గురించి బోధించాడు మన పరమాత్ముడు కృష్ణ భగవానుడు. ఎలా ఉండాలి, మీరు ఎప్పుడు దేన్ని ధర్మంగా ఆచరించుకోవాలి, ఏ ఎక్కడ అందుకే ఏ విధంగా ఉండాలనేది తెలుసుకోవడం కోసమే మనము ఈ భగవద్గీత పారాయణం చేయాలి, దాని అర్థాలు తెలుసుకోవాలి, వాటిని ఆచరించడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే మనకు కూడా అలవాటైపోతుంది, అలా ఉండగలుగుతాం అన్నమాట. అందుకోసమే తప్పకుండా మనము అందరూ మీరు వినండి, మీ వాళ్ళ చేత వినిపించండి, మీరు చదువుకోండి, మీ పిల్లలకు నేర్పించండి, మరి మీ బంధువులకు అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీకు ఈ విధంగా భగవద్గీతను మనం పంచుతూ ఉన్నాం. అది ఒక మన మానసిక సంతృప్తి, మరియు మనం ఎంతో కొంత ఎంతో కనీసము చదివాము అన్న ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటాం, కొంత అన్న విషయాన్ని తెలుసుకోగలుగుతాం అన్నమాట. అంటే ఏదైనా ఒక్కటేసారి చదవగానే ఒకటేసారి వినగానే మనకు వచ్చేస్తుందా అండి? రాదు. అది వినగా వినగ వినగ తినగ తినగ వేము తీయనుండు. వేపాకైనా రోజు తింటూ ఉంటే అది అలవాటైపోయి అది కూడా తీయగానే అనిపిస్తుంది. ఎవరైనా చూడండి, కొంతమంది కొత్తగా వచ్చినప్పుడు ఈ మందు తింటున్నారంటే ఎలా తింటున్నావే నువ్వు, ఇంత చేదు ఇంత వగరుంది అంటారు. మరి రోజు తినేవాడికి అలా ఉంటుందా అండి? ఉండదు. అంటే మంచి అలవాటు చేసుకోవడానికి ముందు చేదుగా ఉంటుంది, కానీ అలవాటైన తర్వాత మధురంగా ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి. తెలుసుకోవడం కోసమే ఈ ప్రయత్నం. మరి అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.